Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Telangana రైతులు ఆర్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరు కూడా ఇప్పుడు ఎదురు చూస్తున్నది ఏదైనా ఉంది అని అంటే రైతు భరోసా ఎవరికి రాబోతోంది, రైతు భరోసా పైసలు ఎప్పుడు వస్తాయి, సంక్రాంతి అంటున్నారు, సంక్రాంతి తర్వాత అంటున్నారు, ఇట్లా పోస్ట్పోన్ చేసుకుంటా పోతారా లేదంటే నిజంగానే సంక్రాంతికి ఇవ్వబోతున్నారా? ఎందుకంటే సంక్రాంతి తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయని చెప్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక డిసిషన్ అవుతుంది. సంక్రాంతి తర్వాతనే ఇస్తామని మంత్రులు అందరూ మాట్లాడుతున్నారు. ఏ మంత్రిని అడిగినా కూడా అదే చెప్తున్నారు, ముఖ్యమంత్రితో సహా అందరు కూడా అదే చెప్తున్నారు. సంక్రాంతి తర్వాత మేమైతే రైతు భరోసా ఇవ్వబోతున్నాం. కానీ ఇప్పుడు చర్చ ఏంటంటే రైతు భరోసా ఇద్దామనుకుంటున్నారు, సరే రైతు భరోసా ఎవరికి వస్తుంది మరి? గతంలో అంటే రైతు బంధు అన్నీ రాళ్లకు రప్పలకు ఇట్లా ఏదేదో వాటికి ఇచ్చిర్రు, అసలు అనవసరమైన ఖర్చు పెట్టిర్రు, అదంతా కూడా ఒక 21,000 కోట్ల రూపాయలు దండుగా అయిపోయింది అన్నారు. చాలా బాగుంది, నిజంగానే ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకే ఇయ్యాలి రైతు భరోసా. అదే అందరు కూడా గతంలో కూడా అదే మాట్లాడినరు, అసలు ఎందుకు పైసలు ఉన్నోళ్ళకి ఎందుకు, వంద వంద ఎకరాలు ఉన్నోళ్ళు ఎందుకు అని మాట్లాడినరు. కరెక్టే, అది అందరూ ఒప్పుకున్నారు. నిజంగా చిన్న రైతులు ఆర్ ఎవరైతే 5 నుంచి 10 ఎకరాల లోపు వాళ్ళు ఎవరైతే ఉంటారో రైతులు వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళని ఆదుకోవాలి, నిజంగా పెట్టుబడి వాళ్ళకే అవసరమవుతుంది, వాళ్ళే పంటలు పండిస్తారు. ఈ చర్చ పెద్ద ఎత్తున నడిచింది. అయితే రైతు బంధు ఆర్ rythu bharosa, Rythu Bandhu ఏమో అందరికి ఇచ్చిండ్రు, అంటే రైతు అనేటోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇచ్చుకుంటా పోయింది అప్పుడు బీఆర్ఎస్ సర్కార్. ఇప్పుడేమో రైతు భరోసా ఎవరైతే రైతులు నిజంగా పంటలు పండిస్తున్నారో వాళ్ళకే ఇస్తామని కాంగ్రెస్ సర్కార్ చెప్పింది. అందుకే ఒక సీరియస్ కసరత్తు అయితే చేస్తుంది. మరి కసరత్తులో భాగంగా నిన్న మంత్రివర్గ ఉపసంఘం కూడా దీని మీద వేసిర్రు. భట్టి విక్రమార్క ఆధ్వర్యంలో నిన్న కొన్ని గంటల పాటు మంత్రులందరూ, ఈ ఉపసంఘంలో ఉన్నటువంటి మంత్రులందరూ ఒక చర్చనైతే జరిపిండ్రు. చర్చలు జరిపిన తర్వాత చాలా క్వశ్చన్స్ అయితే రైజ్ అయినాయి. అవేంటో ఒక్కసారి చూసే ప్రయత్నం చేద్దాం. కొండలు గుట్టలు రాళ్ళు రప్పలున్న భూములను వదిలేసి సాగు చేస్తున్న భూములకే రైతు భరోసా ఇద్దామా? ఆదాయ పన్ను చెల్లింపుదారుల్లో ఏ ఏ వర్గాలను మినహాయించాలి? ఎవరికి ఇవ్వాలి? సింగరేణి ఉద్యోగులకు, 4వ తరగతి ఉద్యోగులకు ఇవ్వొచ్చా? ఇవ్వకపోతే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయి? ఇట్లా పలు అంశాల మీద అయితే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నేతృత్వంలోని మంత్రివర్గ ఉపసంఘం సుదీర్ఘంగా చర్చించింది నిన్న. సమావేశంలో తొలుత రాష్ట్ర వ్యవసాయ శాఖ అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఇచ్చిండ్రు. అనంతరం ఉపసంఘం పలు అంశాలపై చర్చల్ని ప్రారంభించింది. గతంలో ఉమ్మడి జిల్లాల వారీగా నిర్వహించిన సదస్సుల్లో వ్యక్తమైన అభిప్రాయాలు కావచ్చు, అధికారులు తయారు చేసిన నివేదికలపై చర్చించారు. rythu bharosa స్కీమ్ ఏదైతే ఉందో ఇప్పుడు నేను చదివిన వాటిపైనే ఆధారపడి వీటి ఆధారంగానే రైతు భరోసా రాబోతోంది. సో ఇవన్నీ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఇవి అధికారులే కాదు, ఉపసంఘం కూడా కూర్చొని చాలాసేపు చర్చించింది ఇదే. రకరకాల అభిప్రాయాలు తీసుకున్నారు. మంత్రులు పోయినప్పుడు చాలామంది అభిప్రాయాలు తీసుకున్నారు. వ్యవసాయ అధికారులు అండ్ వ్యవసాయకి సంబంధించిన మేధావుల దగ్గర నుంచి కూడా చాలా మట్టుకి అభిప్రాయాలను తీసుకున్నారు. వాటన్నిటినీ క్రోడీకరించిన తర్వాత అధికారులు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ప్రిపేర్ చేసిర్రు. మంత్రివర్గ ఉపసంఘం ముందు ఇవన్నీ కూడా ప్రజెంటేషన్ ఇచ్చిండ్రు అధికారులు. సో కూర్చొని వీటి మీదనే నిన్న ఉపసంఘం అయితే పూర్తిగా చర్చించిన పరిస్థితి. ఉపసంఘం చేపట్టినటువంటి క్షేత్రస్థాయి పర్యటనలో ఆదాయ పన్ను చెల్లింపుదారులకు రైతు భరోసా ఇవ్వొద్దనే అభిప్రాయాలు వ్యక్తమైన విషయం ప్రస్తావనకు వచ్చింది. అయితే IT చెల్లించే సింగరేణి ఉద్యోగులు ఉమ్మడి ఆదిలాబాద్, కరీంనగర్, ఖమ్మం జిల్లాల్లో సుమారు 4 లక్షల మంది ఉన్నారు. వీరందరికీ ఇవ్వకపోతే ఇబ్బంది అవుతుందనే అభిప్రాయం వ్యక్తమైనట్టు సమాచారం. సరే అనుకుందాం, ఆదాయ పన్ను చెల్లింపుదారులకు రైతు భరోసా ఇవ్వొద్దు అని. ఆదాయ పన్ను చెల్లింపుదారులు అంటే ఇప్పుడు మినిమం అయిపోయింది చాలా మటుకి. ఈ చెల్లింపుదారులు ఎవరైతే ఆదాయ పన్నుకి సంబంధించిన చెల్లింపు ఎవరైతే చేస్తారో వాళ్ళు కూడా అంటే మినిమం 25,000 దగ్గర నుంచి స్టార్ట్ అయితే శాలరీ వాళ్ళందరూ కూడా ఆదాయ పన్నుకి సంబంధించిన దాంట్లోకే వస్తారు. వాళ్ళు పాపం వాళ్ళు నిజంగా పంటలు పండిస్తారు, అంటే వాళ్ళ అమ్మా నాన్నలు కావచ్చు, వాళ్ళు పంటలు పండిస్తూ ఉన్నారు. ఇప్పుడు కొడుకు ఆదాయ పన్ను కడుతుంది అనుకోండి, వాళ్ళకి రైతు భరోసా రాదిగా. మరి అట్లా తీసేస్తుంటా పోతుంటే ఇప్పుడు 4వ తరగతి ఉద్యోగులు ఉంటారు, వాళ్ళు చిన్న జీతగాళ్ళు, సో వాళ్ళు కూడా ఆదాయ పన్ను చెల్లిస్తూ ఉంటారు. ఇట్లా అన్ని కలుపుకుంటే ఎక్కువ మంది ఎక్కడున్నారు? సింగరేణి ఉద్యోగులు, అది ఆదిలాబాద్, కరీంనగర్, ఖమ్మం జిల్లాలో చాలా ఎక్కువ మందిగా ఉన్నారు. 4 లక్షల మంది అంటే మాటలు కాదు. 4 లక్షల మంది ఇట్లా అంటే సింగరేణి కావచ్చు, లేదంటే 4వ తరగతి ఉద్యోగులకు సంబంధించిన విధులు నిర్వహిస్తున్న వాళ్ళే చాలా ఎక్కువగా ఉన్నారు. సో 4 లక్షల మంది రైతులు ఉన్నారు. వీరందరికీ ఇవ్వకపోతే ఇబ్బంది అవుతుంది, డెఫినెట్లీ అవుతుంది. వాళ్ళందరికీ ఇవ్వకపోతే ఇబ్బంది ఎందుకు రాదు? 4 లక్షల మంది రైతులు అని అంటే మరి వాళ్ళు ఎన్ని లక్షల ఎకరాల పంటలు పండిస్తూ ఉంటారు? వాళ్ళని ఒక రకంగా మీరు నిరుత్సాహపరిచినట్టే. సో ఇంకోసారి మీరు ఆలోచించాల్సిందే దీని గురించి.
కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పీఎం కిసాన్ పథకం మార్గదర్శకాలు కూడా ఉపసంఘం భేటీలో చర్చకు వచ్చాయి. ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ ఉద్యోగులు, పింఛన్దారులు, 5 ఏళ్లలో 3 సార్లు లేదా వరుసగా 2 ఏళ్లు IT చెల్లించిన వారు, వైద్యులు, ఇంజనీర్లు, న్యాయవాదులు, సీఏలు, ఆర్కిటెక్ట్లు వంటి వృత్తి నిపుణులకు పీఎం కిసాన్ పథకాన్ని వర్తింప చేయడం లేదు. అయితే దీన్ని రాష్ట్రంలో పూర్తిగా అనుసరించలేమని, కొన్ని వర్గాలను మినహాయించి మిగిలిన వర్గాలకు rythu bharosa ఇవ్వాలని మంత్రివర్గ ఉపసంఘం సభ్యులు దాదాపు ఏకాభిప్రాయానికి వచ్చినట్టు సమాచారం. అందులో తప్పనిసరిగా సింగరేణి ఉద్యోగులు, 4వ తరగతి ఉద్యోగులు ఉండేలా చూడాలని భావించారు. సో ఇవన్నీ కూడా నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారో వాళ్ళందరికీ మంచిగా జీతాలు వస్తాయిగా. వాళ్ళు పింఛన్దారులకు వాళ్ళకి ఎంత వస్తుంది? పింఛన్దారులు అంటే గవర్నమెంట్కి సంబంధించిన పెన్షన్ తీసుకునే వాళ్ళ, లేదంటే గవర్నమెంట్ ఏదైతే ఇప్పుడు 4016 రూపాయల పెన్షన్ ఇస్తుందో వాళ్ళ, ఎవరు పెన్షన్దారులు అంటే? ఆ తర్వాత 5 ఏళ్లలో 3 సార్లు లేదా వరుసగా 2 ఏళ్ళు IT చెల్లించిన వారు. నేను ఇంతకు ముందే చెప్పిన కదా, IT చెల్లించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు మీరు కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుంటున్నారు. మీరు అంటే వాళ్ళ అమ్మ నాన్న వ్యవసాయం చేస్తున్నారు, కొడుకేమో ఉద్యోగం చేస్తున్నాడు, ఆయన IT కడతాడు. ఇప్పుడు వాళ్ళనిగా తీసేస్తారా? వాళ్ళు రైతులు గారా? వాళ్ళు పంటలు పండిస్తలేరా? ఇది ఎట్లయితుంది? 4 లక్షల మంది రైతులు ఇట్లా తీసుకుంటే 4 లక్షల మంది మైనస్ అవుతుండ్రట. ఇట్లా అన్ని తీసుకుంటా పోతే ఇంకెవరు మిగులుతారు మరి మీకు? ప్రజాప్రతినిధులను తీసేస్తుంది, రాళ్ళు రప్పలంటిరి, that's okay, అవన్నీ ఓకే. సరే, ఇప్పుడు పిఎం కిసాన్ సమ్మాన్ కింద ఎవరికైతే మార్గదర్శకాల ద్వారా ఇస్తున్నదో, అంటే కేంద్ర సర్కార్ సాయం ఏదైతే చేస్తుందో దాన్ని పూర్తిగా అనుసరిస్తే మాత్రం చాలామంది రైతులు నష్టపోయే ఆస్కారమే చాలా ఎక్కువగా ఉంటుంది. అదే ఇప్పుడు ఆందోళన కూడా కలిగిస్తోంది. సింగరేణి ఉద్యోగులకు సంబంధించి, 4వ తరగతి ఉద్యోగులకు సంబంధించి ఆలోచిస్తున్నారు, చాలా బాగుంది, ఆలోచించాల్సిందే, వాళ్లకు rythu bharosa ఇవ్వాల్సిందే. ఇక కట్ ఆఫ్ పెట్టినా అందరికీ వర్తించేలా ఉండడానికని ప్రయత్నం చేస్తున్నారట. ఎందుకంటే గడిచిన 6 ఏళ్లలో పెట్టుబడి సాయం పొందిన రైతుల సంఖ్య, సాగవుతున్న భూ విస్తీర్ణం, బడ్జెట్ కేటాయింపులపైన చర్చించారట. ఎస్, ఇప్పుడు రైతుల సంఖ్య ఎంత, సాగవుతున్న భూమి విస్తీర్ణం ఎంత, వీళ్ళందరికీ ఇస్తే బడ్జెట్ ఎంత అవుతుంది అనేది కూడా ఒక చర్చ జరిగింది. డెఫినెట్లీ బడ్జెట్ గురించి చర్చ జరగాల్సిందే. ఎంత అవుతుంది ఏంది అనేది లెక్క కట్టకుండా లెక్క తేల్చకుండా ముందుకు పోతే మళ్ళీ నిజంగానే రాష్ట్ర ప్రభుత్వానికే పరేషాన్ అవుతుంది. ఒక్కసారి ఇచ్చి ఊకునేది కాదు ఇది. ఎవ్రీ ఇయర్ ఇంత ఖచ్చితంగా అవుతుంది కాబట్టి మీరు ఆ బడ్జెట్ లెక్కలంతా చూసుకున్న తర్వాతనే ముందుకు వెళ్లాల్సిందే. మొత్తం కలిపి 80,453 కోట్లు చెల్లించగా ఇందులో సాగు చేయని భూములకు 21,284 కోట్లు చెల్లించినట్టు వ్యవసాయ శాఖ అధికారుల నివేదికలో పేర్కొన్నారు. డెఫినెట్లీ ఇది అందరూ మాట్లాడుతున్నారు. నేను ఇంతకు ముందే చెప్పినట్టుగా 21,000 కోట్ల రూపాయలు మొన్న అసలు రాళ్ళు రప్పలు గుట్టలు ఉంటాయి కదా, వాటన్నిటికీ చెల్లించారు. అవన్నీ కూడా వేస్ట్ అయిపోయినాయి నిజం చెప్పాలంటే. ఈ అంశంపై ఉపసంఘం సభ్యులు దృష్టి సారించారు. సాగుకు యోగ్యం కాని భూములకు ఎట్టి పరిస్థితుల్లో రైతు భరోసా ఇవ్వొద్దని తీర్మానించారు. ఓకే, అందులో కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు వెంచర్స్కి కూడా ఇచ్చారు. రహదారుల భూసేకరణలో పోయిన భూములకు కూడా గత ప్రభుత్వంలో ఇచ్చారు. ఇలాంటి జాబితాలో ఉన్న భూములకు రైతు భరోసా ఇవ్వకూడదని ఏకాభిప్రాయానికి వచ్చారు. Yes, correct. ఎందుకు ఇవ్వాలి? అసలు వెంచర్లు అయిపోయిన వాటికి కూడా డిస్ట్రిక్ట్స్ అయిన తర్వాత చాలా మట్టుకైతే వెంచర్లు అయిపోయినాయి. ఆ రోడ్ ఎక్కడైతే మెయిన్ రోడ్ పోతుందో ఆ అటుపక్కన ఇటుపక్కన డిస్ట్రిక్ట్లలో చాలా పంట పొలాలు కూడా వెంచర్స్ అయిపోయినాయి. వాటికి కూడా రైతు బంధు ఇచ్చారు రాష్ట్ర సర్కారు. అందుకే కదా 21,000 కోట్ల రూపాయలు నష్టపోయింది, వేస్ట్ చేసిండ్రు అన్నది. కరెక్ట్. అయితే సాగు చేసిన భూములకు మాత్రమే రైతు భరోసా ఇచ్చే పక్షంలో సంపన్నులకు భూస్వాములకు ఇవ్వాలా వద్దా అనే చర్చ కూడా వచ్చింది. ఎందుకు ఇవ్వాలి? ఎందుకు చర్చ ఎందుకు అసలు? పైసలు ఆల్రెడీ ఉన్నాయి ఆయన దగ్గర. సంపన్నులంటే ఏంది? Rich persons. వాళ్ళకెందుకు? వాళ్ళు పెట్టుబడి పెట్టుకోలేరా? ఆ పైసలు ఇంకా మీరు కావాల్సి వస్తే వేరే వేరే వాటికి ఇవ్వచ్చు కదా. ఇప్పుడు రైతు కూలీలకు ఇస్తామన్నారు కదా, ఆ పైసలు డైవర్ట్ చేయండి. రిచ్ పీపుల్కి అసలు ఎందుకు ఇవ్వాలంటే 100, 50 ఎకరాలు ఉన్న వాళ్ళకి అసలు ఎందుకు rythu bharosa ఎందుకు, దేనికోసం అసలు? అవసరమే లేదు, అసలు ఈ ఆలోచన కూడా చేయొద్దు. సంపన్నులకు, భూస్వాములకు, ఎగ్జాక్ట్లీ రిచ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు, అండ్ తర్వాత భూస్వాములు అంటే వేల వేల ఎకరాలు ఉంటాయి, లేకపోతే వందల ఎకరాలు ఉంటాయి మినిమం, వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి, ఇవ్వాలా వద్దా అని ఆలోచన చేసేటట. అసలు ఆలోచనే తప్పది, ఇవ్వాల్సిన అవసరమే లేదు నిజం చెప్పాలంటే. అయితే పదుల ఎకరాల్లో భూములున్న వారి సంగతి ఏంటి? కటాఫ్ పెట్టాలా? కటాఫ్ పెడితే ఎన్ని ఎకరాలకు తదితర అంశాలపై చర్చించారు. 10 ఎకరాల వరకు కటాఫ్ పెడితే 12 ఎకరాలున్న రైతులకు 10 ఎకరాలకు రైతు భరోసా ఇచ్చి మిగిలిన 2 ఎకరాలకు మినహాయించాలనే ప్రతిపాదన వచ్చింది. ఇది కొంతవరకు బెటరే, ఎందుకంటే వాళ్ళు కూడా పాపం నిజంగానే చిన్న రైతులే అనుకోవచ్చు. ఇప్పుడు 10 ఎకరాలు కటాఫ్ పెట్టిండ్రు అనుకోండి, మీకు 13 ఎకరాలు 14 ఎకరాలు ఉన్నది. 10 ఎకరాలకు మాత్రమే రైతు భరోసా ఇస్తుంది, మిగతా 4 ఎకరాలకు మాత్రమే రాదు. ఇప్పుడు గతంలో ఏం చర్చ నడిచింది? యాక్చువల్లీ 10 ఎకరాల కంటే ఒక్క ఎకరం ఎక్కువన్నా కూడా ఇక ఆ 10 ఎకరాలు వాటికి కూడా రాదు అన్న చర్చ నడిచింది. కానీ కాదు, ప్రభుత్వం చేస్తున్న ఆలోచన ఏంటంటే 10 ఎకరాలకు కట్ ఆఫ్ పెట్టింది అనుకోండి, ఆ 10 ఎకరాలు కాకుండా మీకు 2-3 ఎకరాలు ఇంకెక్కువన్నాయి అనుకోండి, 10 ఎకరాలకు డెఫినెట్లీ రైతు భరోసా వస్తుంది, ఆ పైనున్న 2-3 ఎకరాలకు మాత్రమే రాదు. సో ఇట్లా ఈ ఆలోచన చేస్తారు. ఇది యాక్చువల్లీ మంచిదే, నిజం చెప్పాలంటే ఈ ప్రతిపాదనే కరెక్ట్, రైతులు కూడా కొంత హ్యాపీగానే ఉంటారు. ఇక విధి విధానాల ఖరారు తర్వాతే బడ్జెట్ లెక్కలు. నిజంగానే మార్గదర్శకాలైంది విధి విధానాలు తయారైన తర్వాతనే బడ్జెట్ లెక్కలు వస్తాయి. ఆ లెక్క తేలితేనే కదా ఈ లెక్క వచ్చేది. నిజంగానే బడ్జెట్ లెక్కలు ఎప్పుడు తేలుతాయి అంటే ఒక విధి విధానం వస్తుంది, ఎంత కట్ ఆఫ్, ఎవరికి ఇవ్వాలి ఎవరికి ఇవ్వద్దు అనేది తెలిస్తే అప్పుడు పర్ఫెక్ట్ లెక్క వస్తుంది. వ్యవసాయ శాఖ అధికారులు స్లాబుల వారీగా రూపొందించిన నివేదికపై ప్రజెంటేషన్ ఇచ్చారు. 5, 6, 7.5, 10 ఎకరాల వారీగా కటాఫ్ నిర్ణయించి ఒక్కోదానికి ఎంత బడ్జెట్ అవుతుంది అనే గణాంకాలు వెల్లడించారు. గత ప్రభుత్వ హయాంలో సుమారు 70 లక్షల మంది రైతులకు రైతు బంధు ఇచ్చారు. ఇందులో 20 లక్షల మందిని తొలగిస్తే ఎలా ఉంటుంది అంటే 70 లక్షల మంది గతంలో ఇచ్చిన రైతులకు, అందులో 20 లక్షలు పోతే ఏమవుతుంది, 50 లక్షలే మిగిలి ఉంటుంది. సో ఎంత బడ్జెట్ తగ్గుతుంది అన్న వివరాలను వ్యవసాయ శాఖ అధికారులు ఉపసంఘం ముందు తెలియజేశారు. దీనిపై రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో చర్చించి తుది నిర్ణయం తీసుకుందామని మంత్రివర్గ ఉపసంఘం భావించింది. విధి విధానాలు పూర్తిగా ఖరారైన తర్వాతే బడ్జెట్ లెక్కలు తేలబోతున్నాయి. కాగా మంత్రివర్గ ఉపసంఘం మరికొన్నిసార్లు సమావేశం కావాలని కూడా నిర్ణయించింది. రైతులకు సంబంధించిన అంశం కావడం, ప్రతిపక్షాలు అవకాశం దొరికితే విమర్శలు గుప్పించేందుకు సిద్ధంగా ఉన్న నేపథ్యంలో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలని చర్చించినట్టు తెలిసింది. మరిన్ని భేటీలు నిర్వహించి సమగ్రంగా చర్చించిన తర్వాతే ప్రతిపాదనలు సిఫార్సు చేయాలని ఉపసంఘం సభ్యులు నిర్ణయించారు. నాకు ఒకటి అర్థం కాని విషయం ఏంటంటే ఇంకెన్నిసార్లు సమావేశం నిర్వహిస్తారు సార్? ఎందుకంటే రైతులు సంక్రాంతి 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 అన్నారు కాబట్టి సంక్రాంతి కోసం నిజంగా 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు, ఎవరికి వస్తాయి ఏంది అనేది. మొన్న రుణమాఫీలో కూడా ఎట్లయితే జరిగిందో సేమ్ అట్లా కాకుండా నిజంగా చూసుకోండి, నిజంగా మార్గదర్శకాలు ఖచ్చితంగా ఏవైతే రూపొందించారో వాటిని స్పష్టంగా చెప్పండి, ఒక అవగాహన కల్పించండి, ఎవరికి ఇవ్వలేదు ఎవరికి ఇచ్చిండ్రు అని. టెక్నికల్ ప్రాబ్లమ్సా, ఇంకే ఇష్యూవా ఇంకే ఇష్యూవా అవి చెప్తే వినే పరిస్థితుల్లో నిజంగా రైతులు లేరు. ఎందుకంటే వాళ్ళు మొన్ననే యాక్చువల్లీ ఎదురు చూసిండ్రు, ఒకటి ఆల్రెడీ ల్యాప్స్ అయిపోయింది, మీరు సంవత్సరం అయింది, మీరు ఇచ్చింది ఒకటేసారి, 2 సార్లు ఇవ్వాలి, ఒకేసారి ఇచ్చిండ్రు. రైతులైతే ఎదురు చూస్తున్నారు, ఇంకా లెక్క తేలాలే, వాళ్ళందరినీ తీసేయాలన్నారు కాబట్టి ఇప్పటి వరకు నిమ్మలంగా ఉన్నారు. మీరు ఒకవేళ లెక్క తేలకపోయినా, అందులో లెక్కల తేడా చూపెట్టినా, కటాఫ్ని కరెక్ట్గా ప్రాపర్గా చెయ్యకపోయినా, టెక్నికల్ ఇష్యూస్ లేకుండా అన్నీ ప్రాపర్గా చూసి ఇప్పుడు వ్యవసాయ అధికారులు గ్రౌండ్ లెవెల్కు వెళ్ళి ఎవరు సాగు చేస్తున్నారు, ఎవరు సాగు చేయట్లేదు అని లెక్క తెలుస్తున్నారు. Correct, okay, perfect. Satellite ద్వారా దాని ద్వారా కూడా సాగు ఎవరు చేస్తున్నారో వాళ్ళకే ఇస్తామంటున్నారు. ఇవి రెండు కూడా మ్యాచ్ అయ్యేలాగా చూసుకోండి. మీరు ఈ ఇంకోసారి చర్చ, ఇంకోసారి భేటీ అవుతారా, ఇంకా 2 సార్లు అవుతారా, 3 సార్లు అవుతారా తెలియదు. కానీ తొందరగా అంటే ఒక వారం రోజులలో మీ భేటీలన్నీ అయిపోతే సంక్రాంతి వరకు ఈ రైతు భరోసా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ రైతులైతే కొంత ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి రైతులు చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు రైతు భరోసా ఎప్పుడు వస్తుందా అని. సో రైతు భరోసాకు మాత్రం ఒక క్లియర్గా మార్గదర్శకాలు ఏంటి, ఏంది కట్ ఆఫ్, ఎంత ప్రాపర్గా లెక్కలు చెప్పబోతున్నారు, సాగు చేసే భూములకు ఖచ్చితంగా ఎంతవరకు ఇస్తున్నారు అనేది మాత్రం రైతులందరూ ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. చూడాలి మరి, ఆశిద్దాం ఈసారి డెఫినెట్లీ సంక్రాంతి లోపే ఇవన్నీ కూడా అయిపోయి సంక్రాంతికి రైతు భరోసా రైతులకు వచ్చేలాగా నిజంగా అందరూ కూడా కోరుకోవాల్సిందే.